నిజమైన విప్లవం కాదు, అది ఒక వినాశనమని అరవై ఏళ్ల వ్యవసాయ అనుభవాలు రైతుకు పాఠాలను నేర్పిస్తున్నాయి. వీటికి సమాధానం వెతికే క్రమంలో రకరకాల విధానాలను అనుసరిస్తున్నారు రైతులు. సేంద్రియ వ్యవసాయమా, పాలేకర్ ప్రకృతి విధానమా, లేక మరే ప్రత్యామ్నాయ విధానమైనా కానీ ఖర్చు తగ్గాలి, రైతులకు దిగుబడులు పెరగాలన్నదే ప్రాథమిక సూత్రం. ఇదే బాటలో పయనిస్తున్నాడు ఆ రైతు. మట్టి ద్రావణంతో చెరుకు సేద్యం చేస్తూ అద్భుతాలు సాధిస్తున్నాడు. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో వికారాబాద్ జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు జగదీష్ విజయగాథను తెలుసుకుందాం.
కోటానుకోట్ల జీవరాశులకు జీవనాధారం భూమి. కృత్రిమ ఎరువులు అవసరం లేకుండానే మొక్కలు భూమి నుంచి ఆహారాన్ని తయారు చేసుకోవటమే కాకుండా సమస్త జీవరాశులకు అందిస్తున్నాయి. అయితే హరిత విప్లవం పుణ్యమాని సహజ సిద్ధమైన సారవంతమైన నేలలు ఇప్పుడు జీవం కోల్పోతున్నాయి. రసాయనాల వాడకంతో నిస్సారమవుతున్నాయి. దిగుబడులే ధ్యేయంగా రైతులు ఇష్టానుసారంగా నేలతల్లిని గుల్లచేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రసాయనాలకు దూరంగా ప్రకృతి ప్రసాదించిన మట్టితోనే పంటలు సాగు చేస్తున్నాడు ఈ రైతు. అద్భుత ఫలితాలు సాధిస్తున్నాడు. వికారాబాద్ జిల్లా మరిపల్లి మండలం పట్లూరు గ్రామానికి చెందిన రైతు తుమ్మల జగదీష్ గతంలో రసాయన పద్ధతిలో వ్యవసాయం చేసేవాడు. అందులో నష్టాలే తప్ప లాభాలు లేకపోవడంతో గత మూడు సంవత్సరాలుగా సివిఆర్ పద్ధతిలో పంటలు సాగు చేస్తున్నాడు. మొదట శనగ పంటలో ఈ పద్ధతిని అనుసరించిన రైతు పంట దిగుబడి ఆశించిన మేర రావటంతో ఇప్పుడు ఇదే పద్ధతిలో చెరుకు సాగు చేస్తున్నాడు. తన పన్నెండెకరాల పొలంలో సివిఆర్ పద్ధతిలో చెరుకు సాగు చేస్తున్నాడు ఈ రైతు. పంట సాగుకు ముందు గొర్రెల మందని పొలంలో పది రోజుల పాటు తిప్పించాడు. దీనివల్ల గొర్రెల పెంట నేలలో కలిసిపోయి పంటకు పోషకాలు అందించేందుకు దోహదపడుతున్నాయి. ఎకరానికి టన్ను చొప్పున పన్నెండు టన్నుల చెరుకు విత్తనాన్ని వినియోగించాడు. చేనులో బోదెకు బోదెకు మధ్య ఐదు ఫీట్లు, మొక్కకు మొక్కకు మధ్య ఆరు ఇంచుల దూరంలో విత్తనాన్ని నాటాడు.
పన్నెండు ఎకరాలు చెరుకు పండించాలని ఆలోచించి మేము చెరుకు చేద్దామని అనుకున్నాము. అయితే దాంట్లో మేము ఇంతకుముందు మేము గత పదిహేను సంవత్సరాల నుంచి మేము రసాయన వ్యవసాయం చేస్తున్నాము. అయితే రసాయన వ్యవసాయంలో చేయడం వలన అసలు మాకు ఖర్చు పెరుగుతుంది, మాకు వచ్చే లాభం అంతా అసలు ఆ ఫర్టిలైజర్కి మళ్ళీ అసలు కెమికల్ వాడేదానికి మాకు ఎక్కువ ఖర్చు అయిపోతుంది. అందు దానివల్ల ఏం చేసామంటే మేము రసాయనికంగా కాకుండా సహజ పద్ధతిలో చేద్దామని డిసైడ్ అయినాము. దీంట్లో ఈ పన్నెండు ఎకరాల చేనుకి ఏం చేసామంటే మేము ఫస్ట్ గొర్రెల మంద లేపించినాం చేనులో. పన్నెండు ఎకరాలకి గొర్రెల మంద లేపించిన తర్వాత మనం ట్రాక్టర్ తోటి బోదెకి బోదెకి ఐదు ఫీట్లు డిస్టెన్స్ తోటి మేము కా బోదెలు వేయించుకున్నాము. బోదెలు వేయించుకొని మేము ఇది చేసినాం. దానికి ఏం ఏమైందంటే చెరుకు మాకు మాకు పన్నెండు ఎకరాలకు వచ్చేసి పదిహేను టన్నులు చెరుకు పట్టింది. మాకు బోదెకి బోదెకి ఐదు ఫీట్లు, మరి మొక్కకు మొక్కకు వచ్చేసి ఆరు ఇంచులు అట్లా ఉంచుకున్నాము. మాకు చెరుకు అంత పట్టింది. ఇక దీనికి వచ్చేసి మేము కెమికల్ అంటూ ఎరువులు ఏమీ వేయలేదు అసలు. మొత్తం టోటల్గా మేము ఆర్గానిక్ చేద్దాం అన్నట్టు. దీని గురించి ఏం చేసామంటే మనకు పెట్టిన తర్వాత మనం చెరుకు తొక్కిన తర్వాత మనకు ఆరు నుంచి పది రోజుల లోపు అసలు మనం మొత్తం చెరుకు పిల్ల మొత్తం వచ్చేస్తుంది మొలక. మొలిసిన తర్వాత ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అసలు మట్టి స్ప్రే. మట్టి స్ప్రే అంటే సివిఆర్ మెథడ్. సివిఆర్ మెథడ్ అంటే చింతల వెంకటరెడ్డి పద్ధతి. తను ఈ పద్ధతిలో వెంకటరెడ్డి సార్ గత పది సంవత్సరాల నుంచి తన క్షేత్రంలో నలభై ఎకరాలు గ్రేప్స్ మళ్ళీ వివిధ రకాలైన కూరగాయలు పండించడం జరుగుతుంది. తన పద్ధతి మేము యూట్యూబ్లో చూసి దాన్ని మేము కూడా పాటిస్తామని చెప్పి సార్ తోటి అడగడం జరిగింది గత సంవత్సరం. అయితే గత సంవత్సరంలో మేము శనగ పంటలో మేము దీన్ని మట్టి పద్ధతిని ఉపయోగించినాము. అయితే శనగ మనకు పురుగు అయినప్పుడు ఉపయోగిస్తేనే మనకు దాని లాభం ఏందనేది తెలుస్తుందని చెప్పి మేము పురుగు ఉన్నప్పుడు పదిహేను కేజీలు ఏమో లోపల మట్టి, పదిహేను కేజీలు పై మట్టి. లోపల మట్టి అంటే రెండు ఫీట్ల కింద ఎంత కిందికైనా పర్వాలేదు. పై మట్టి అంటే మన టాప్ సాయిల్ పైన ఆరు ఇంచులు, పై మట్టి పదిహేను కేజీలు, లోపల మట్టి పదిహేను కేజీలు, రెండు కలిపి రెండు వందల డ్రమ్ములో రెండు వందల లీటర్లు ఉన్న డ్రమ్ములో వేసి ఒక ఐదు నిమిషాలు బాగా కలిపి తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు ఊకుంటే మట్టి కణాలు దాంట్లో మట్టిలో ఉన్న ఖనిజ లవణాలు వాటికి మనకు ప్రోటీన్స్ అవన్నీ నీళ్ళల్లోకి వచ్చేస్తాయి. మట్టిలో అయితే రాళ్ళు అవి అట్లాంటివి ఉంటాయో అవి కిందికి వచ్చేస్తాయి. మనం పైకి ఏదైతే పేరుతుందో మట్టి, ఆ మట్టిని మనం స్ప్రే చేసుకోవడం వల్ల శనగల అసలు ఐదు నుంచి ఏడు రోజులలోపు ఎలాంటి పురుగు లేకుండా పోయింది. అది మాకు అక్కడ స్వయంగా అనుభవం అవడం వలన చెరుకులో కూడా అట్లాంటిదే పాటించాలనుకొని మేము ఆ పద్ధతి పాటించినాం మేము. అయితే చెరుకులో మొలిసిన తర్వాత పది పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ వచ్చినాము. ఇది మేము మార్చి ఇరవైకి మేము చెరుకు పెట్టడం జరిగింది. ప్రతి పదిహేను రోజుల వరకు అంటే మనకు మార్చిలో పెట్టినాము, మేము జూలై వరకు స్ప్రే చేసుకున్నాము. ఆ తర్వాత స్ప్రే చేసుకోవడానికి మాకు పంపు పైకి స్ప్రే చేయడానికి రాలేదు, ఎందుకంటే చాలా దట్టంగా పెరిగింది.
ప్రకృతి వ్యవసాయంలో పంట సాగు చేస్తుండటంతో ఆరు నుంచి పది రోజుల్లోనే మొలక వచ్చింది. దుక్కుల్లో గొర్రెల పెంట వాడటం వల్ల కొత్తగా ఎరువేమీ అందించలేదు. మొక్క నాటిన తర్వాత పదిహేను రోజులకొకసారి మట్టి ద్రావణాన్ని పిచికారీ చేస్తున్నారు.
గత పదిహేను సంవత్సరాల క్రితం వరకు మా నాన్న సహజంగా ఇప్పుడు ఎడ్ల ఎరువు, గొర్రెల ఎరువుతోటి పండించేవాడు. అది మేము చిన్నప్పుడు మేము చూసినాము. అయితే మాకేందంటే ఇప్పుడు రసాయనికంగా చేసే కంటే కూడా మేము మా చిన్నప్పుడు మా నాన్న చేసినప్పుడు చూసింది మాకు అనుభవం ఉంది. అప్పుడు మా నాన్న పెట్టినప్పుడు కూడా మూడున్నర నుంచి నాలుగు గజాల వరకు చెరుకు పెరిగేది. అదే పద్ధతి ఇప్పుడు పాటిస్తే కూడా మనకు అవుతుంది అని చెప్పి ఆ రకంగా మేము ఈ పద్ధతి పాటిస్తున్నాం. దిగుబడి వచ్చేసి ఇప్పుడు రసాయనికంగా చేస్తే ఇప్పుడు ముప్పై ఐదు నుంచి నలభై టన్నులు వస్తుంది ఇక్కడ మా ఏరియాలో. ఇప్పుడు మరి ఈ చెరుకు మనకు సేంద్రియంగా చేసే చేయడం వలన ఇప్పుడు మాకు అసలు డెబ్బై నుంచి ఎనభై టన్నుల పైనే వస్తుందని మాకు ఒక నమ్మకం ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో చెరుకు పంట సాగు చేయడానికి రైతులు కాస్త ఆలోచిస్తుంటారు. ఇందులో అనుకున్నంత స్థాయిలో దిగుమతులు రాకపోవడం, పంట సాగులో సమస్యలు ఉండటం కారణాలుగా భావిస్తుంటారు రైతులు. అంతేకాదు, మార్కెట్లో చెరుకుకు సరైన మద్దతు ధర కూడా లభించగా ఇబ్బందులు పడుతుంటారు. కానీ జగదీష్ మాత్రం పూర్తి నమ్మకంతో సివిఆర్ పద్ధతిలో చెరుకు సాగు చేస్తున్నాడు. అసలు సివిఆర్ పద్ధతి అంటే ఏంటి, దీనివల్ల రైతుకు ప్రయోజనం ఎంత, ఇప్పుడు తెలుసు.
సివిఆర్ పద్ధతి అంటే చింతల్ వెంకట్రెడ్డి పద్ధతి అని అర్థం. గతంలో రైతు వెంకట్రెడ్డి మట్టి ద్రావణంతో జొన్న సాగులో మంచి ఫలితాన్ని సాధించాడు. ఈ విధానానికి ఆకర్షితుడైన రైతు జగదీష్ సివిఆర్ పద్ధతిలో చెరుకు సాగు చేపట్టాడు. వెంకట్రెడ్డి సూచనలు, సలహాలతో చెరుకులో మంచి ఫలితాన్ని పొందుతున్నాడు.
ఈ రోజుల్లో ఇప్పుడు నువ్వు కెమికల్ తోటి ఇప్పుడు నువ్వు అన్ని రకాలుగా చేసినా అసలు ఇంత పంట రాదు. ఇప్పుడు మనం ఎలాంటి ఖర్చు లేదు. ఇప్పుడు నువ్వు మన మట్టి, ఇప్పుడు ఈ మట్టి వచ్చేసి మనం ఎన్నో కొనుక్క రావాల్సిన అవసరం లేదు. మన చేనులోనే మనం తీసుకొని మనం ఇప్పుడు మనకు ఇప్పుడు పన్నెండు ఎకరాల చేనుకి నాకు రెండు ట్రాక్టర్ల మట్టి మాత్రమే సరిపోయింది. మరి అసలు మట్టికి నాకు అసలు ఖర్చు అయింది ఏం లేదు. మా చేలో మేమే అసలు జేసీబీ తీసుకొచ్చినాము. మనకు ఒక గంట సేపట్లో మనకు ఎనిమిది వందల రూపాయలు తీసుకున్నాడు గంటకి. మనం ఎనిమిది వందల రూపాయలు మనకు రెండు ట్రాక్టర్ల మట్టి మనకు తవ్వి పోసిచ్చిపోయిండు. దాన్నే మనం స్టాక్ చేసుకొని దాన్నే వాడడం వల్ల మాకు అసలు ఖర్చు అనేదే లేదు.
ఒకేసారి ఈ పద్ధతిలో చెరుకు సాగు చేపట్టకుండా శనగలో మొదటి ప్రయోగం చేశాడు. శనగలో పురుగు ఉధృతి ఉన్న సమయంలో మట్టి ద్రావణాన్ని పిచికారీ చేశాడు. మట్టిలో ఉన్న ఖనిజ లవణాలు పంటకు అందటంతో పురుగు సమస్య లేకుండా పోయింది. దీంతో స్వయంగా అనుభవం రావటంతో చెరుకులో కూడా ఇదే విధానాన్ని అనుసరిస్తున్నాడు. పదిహేను సంవత్సరాల క్రితం ఇంట్లో పెద్దలు సహజ సిద్ధమైన ఎడ్ల ఎరువు, గొర్రెల ఎరువుతో పంటలు పండించేవారని, రానురాను రసాయనాలకు అలవాటు పడటం వల్ల పంట సాగులో చాలా ఏళ్లు రాణించలేకపోయామన్నారు. రసాయనాల కన్నా అప్పటి ప్రకృతి విధానాలే బాగుంటాయంటున్నాడు ఈ రైతు. ఈ పద్ధతిని అనుసరించటం వల్ల చెరుకులో ఎలాంటి నష్టం లేదని అంటున్నాడు. రసాయన వ్యవసాయంలో ముప్పై ఐదు నుంచి నలభై టన్నుల చెరుకు దిగుబడి వస్తే పీవీఆర్ విధానంలో డెబ్బై నుంచి ఎనభై టన్నుల పైనే పంట దిగుబడి వస్తుందని అంటున్నాడు. చెరుకు సాగులో నీటి సమస్య కూడా పెద్దగా లేదు. కేవలం రెండు బోర్లతోనే పన్నెండు ఎకరాల్లో చెరుకును సాగు చేస్తున్నాడు. డ్రిప్ వల్ల చాలా ప్రయోజనకరంగా ఉందంటున్నాడు.
ఫస్ట్ వచ్చేసి మేము చెరుకు ఫస్ట్ తొక్కాలి అనుకున్నప్పుడు ఏం చేసామంటే కాలువల్లో కా కాలువలకు నీళ్ళు ఇడిచి చెరుకు తొక్కడం జరిగింది. చెరుకు తొక్కిన తర్వాత నాలుగో రోజు నాడు, నాలుగు నుంచి ఐదో రోజు నాడు మేము డ్రిప్ మొత్తం పరిచినాము. ఆ తర్వాత అసలు చెరుకుకు నీళ్ళు చాలా తక్కువ. అసలు మేము రెండు బోర్లతోటి మేము పన్నెండు ఎకరాలు చేయగలుగుతున్నాము. అయినా కానీ మాకు ఇంకా నీళ్ళు ఇంకా వేరే భూమి ఉంటే కూడా ఇంకా చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. నీళ్ళు డ్రిప్ వలన మాకు చాలా ప్రయోజనం ఉంది. ఇప్పుడు ఈ చెరుకు పంట వచ్చేసి మేము మార్చి ఇరవైకి మేము పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ నవంబర్ ఇరవైకి మాది ఎనిమిదో ఎనిమిది నెలలు అవుతుంది. మాకు ఎనిమిది నెలల్లో మాకు ఇంచుమించు పన్నెండు పదమూడు ఫీట్లు చెరుకు పెరగడం జరిగింది.
అవసరమే నూతన ఆవిష్కరణలకి బీజం వేస్తోంది. కేవలం మట్టి ద్రావణంతోనే పంట సాగులో అద్భుతాలను చేస్తున్నాడు ఈ రైతు. నీటి సమస్య లేదు, పంటపై చీడపీడలు, పురుగుల దాడి లేదు, కలుపు సమస్య అస్సలే లేదు. ఏ మాత్రం పెట్టుబడి లేకుండా కేవలం లోపలి మట్టిని పైపాటుగా వాడి ఇటు రైతుకు ఆర్థిక భద్రతను, వినియోగదారుడికే ఆరోగ్య భద్రతను అందిస్తున్నాడు ఈ రైతు.
రైతుల ఆత్మహత్యలు తగ్గాలంటే పంట సాగులో సాధ్యమైనంత వరకు ఖర్చు తగ్గించుకోవాలంటున్నాడు ఈ అభ్యుదయ రైతు. రసాయన వ్యవసాయం వల్ల రైతులకు ఒరిగిందేమీ లేదంటున్నాడు. మట్టి ద్రావణం పిచికారీ వల్ల మనం ఆరోగ్యంగా ఉండటంతో పాటు తిన్నవారు ఆరోగ్యంగా ఉంటారంటున్నాడు. రసాయనాల వల్ల రైతులు సంపాదించిన డబ్బులో యాభై శాతం హాస్పిటల్స్కే వెచ్చిస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ ప్రకృతి బాటలో పయనించాలని కోరుతున్నాడు. మట్టి ద్రావణం తయారీ ఎంతో సులభం. ఒక డ్రమ్ములో రెండు వందల లీటర్ల నీటిని తీసుకోవాలి. అందులో పదిహేను కిలోల లోపలి మట్టి, పదిహేను కిలోల పైమట్టిని వేయాలి. తర్వాత దాన్ని ఐదు నిమిషాలు కర్రతో బాగా తిప్పాలి. దీనివల్ల మట్టిలోని పోషకాలు నీళ్లలోకి వస్తాయి. రాళ్లు రప్పలు డ్రమ్ము కింది భాగానికి వెళ్ళిపోతాయి. నీటిలో తేలిన చెత్తను తీసేసి మట్టి ఎరువును పంటకు పిచికారీ చెయ్యాలి. అంతే. ఇలా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మట్టి ద్రావణాన్ని పంటకు పిచికారీ చేస్తున్నాడు. మంచి ఫలితాన్ని పొందుతున్నాడు.
సివిఆర్ పద్ధతి అని అంటే ఒక డ్రమ్ము మనకు రెండు వందల లీటర్ల నీళ్ళు వేసుకోవాలి నిలువు. దానికి ఏం చేయాలంటే సబ్ సాయిల్ పదిహేను కిలోలు అంటే లోని మట్టి, మనకు రెండు ఫీట్ల కిందిది ఎంత కింది అయినా సరే లోని మట్టి పదిహేను కేజీలు. పై మట్టి, పై మట్టి అంటే మనం సహజంగా మనం ఏ చేనులో అయితే మనం స్ప్రే చేస్తామో అదే చేనులోది పై మట్టి ఆరు ఇంచులు పైనది. పదిహేను కిలోలు సబ్ సాయిల్, పదిహేను కిలోలు టాప్ సాయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు కట్టెతో బాగా తింపాలి. కట్టెతోటి తింపడం వలన ఏంది అని అంటే దాంట్లో ఇప్పుడు మనం మట్టి ఉన్నది అంతా అసలు దాంట్లో చిన్న కణాలుగా అయిపోయి దాంట్లో మట్టిలో ఉన్న పోషకాలు అన్నీ కూడా మనకు నీళ్ళల్లోకి వచ్చేస్తాయి. ఇట్లా మనం ఐదు నిమిషాలు తిప్పుకోవాలి. ఐదు నిమిషాలు తిప్పుకున్న తర్వాత మనము ఒక పది నిమిషాలు ఆగేసేయాలి.
పది నిమిషాలు ఆగితే ఏమవుతుంది అని అంటే మట్టిలో ఉన్న పోషకాలన్నీ నీళ్ళల్లోకి వచ్చేస్తాయి. ఏదైతే బరువు మనకు రాళ్ళు చిన్నవి అట్లాంటివి ఉన్నాయన్నీ మొత్తం కిందికి వెళ్ళిపోతాయి. దీంట్లో చెత్త లాంటిది అట్లా వచ్చింది అంతా అసలు మనం జాలితోటి వడబోసుకోవాలి. వడబోసుకొని డైరెక్ట్ మనం పంపులు వేసుకొని స్ప్రే చేయాలి. ఇప్పుడు తొందరగా ఇప్పుడు మనకు వేరుకిస్తే వేరు నుంచి మనకు ఆకుల వరకు వచ్చేసరికి చాలా టైం పడుతుంది. అదే మనం సహజంగా అసలు నువ్వు అప్పటికప్పుడు అసలు ఏరులోకి ఆకులోకి ఇవ్వడం వలన మనకు పోషకాలు తొందరగా అంది మనకు చెట్టు ఇంకా ఇప్పుడు ఏ పంట అయినా సరే తొందరగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకుపైన ఈ మట్టి కణాలు కూడా సన్నం పడుతూ ఉంటాయి. అదేంటంటే పురుగు ఏదన్నా ఉంటే పురుగు తింటే డైజెషన్ కాదు, పురుగు డైజెషన్ కాక పురుగు మట్టి తినది, ఆకులు తినది, చనిపోతుంది. మనకు ఒకసారి స్ప్రే చేస్తే మనకు ఐదు నుంచి ఏడు రోజులు పడుతుంది అసలు పురుగు అట్లాంటివి చనిపోవడానికి. మనం కెమికల్ అయితే అప్పటికప్పుడు ఒకే రోజులో అసలు చనిపోతాయి, కానీ దీనికైతే అసలు ఏడు రోజుల్లో ఐదు నుంచి ఏడు రోజుల్లో చనిపోతుంది. ఇప్పుడు ఇది మనకు మేము శనగ పంటలో స్ప్రే చేసినాము, బంగాళాదుంపలో స్ప్రే చేసినాము, కందిలో కూడా స్ప్రే చేసినాము. ఈసారి పత్తి పంటలో కూడా ఈ మట్టి ద్రావణమే ఉపయోగిస్తున్నాము. దీనివల్ల మాకు అన్ని పంటల్లో కూడా మంచి దిగుబడి ఉంది.
లోపలి మట్టిలో చాలా పోషకాలుంటాయి. దీన్ని నేరుగా ఆకుకే అందిస్తున్నాడు. దీనివల్ల పోషకాలు తొందరగా అంది పంట త్వరగా పెరుగుతుందంటున్నాడు ఈ రైతు. అన్ని పంటల సాగులో మట్టి ద్రావణాన్ని పిచికారీ చేసుకోవచ్చంటున్నాడు జగదీష్. ప్రస్తుతం ఆరుగడ్డ, కంది, పత్తి సాగులో కూడా మట్టి మిశ్రమాన్ని పిచికారీ చేస్తున్నాడు. పెట్టుబడి లేని వ్యవసాయం చేయటం చాలా ఉత్తమమంటున్నాడు రైతు. ఎలాంటి ఖర్చు లేకుండా కేవలం రెండు ట్రాక్టర్ల మట్టితో పన్నెండు ఎకరాల్లో సాగు చేస్తున్నాడు. ఎకరానికి డెబ్బై టన్నుల దిగుబడి వచ్చినా లక్షా యాభై వేల వరకు మిగులుబాటు ఉంటుందంటున్నాడు.
చెరుకుకు చిన్నగా ఉన్నప్పుడు అసలు చాలా మటుకు పురుగు కొట్టేస్తుంది. ఈ మట్టి ద్రావణం స్ప్రే చేయడం వలన అలాంటి సమస్య మాకేం లేకుండా పోయింది. మనకు మూడు నెలల ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూనే వచ్చినాము. మాకు ప్రత్యేకంగా మేము పైసలు దానికి ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు, కలుపు సమస్య లేదు. దాంట్లో మధ్యన మేము చిన్న ట్రాక్టర్ తోటి రూటర్ కొట్టించడం జరిగింది. ఐదు ఫీట్లు వెడల్పు ఉండడం వలన రూటర్ కొట్టించడం వల్ల మాకు అసలు కలుపు అనే సమస్యనే లేదు. సాధ్యమైనంత వరకు అసలు రైతుల ఆత్మహత్యలు లేకుండా కానీ అట్లా ఉండాలి అనుకుంటే మనం ఖర్చు తగ్గించుకోవాలి. మనం ఖర్చు తగ్గించుకోవాలంటే అసలు మనకు అవసరం లేని ఖర్చు అసలు రసాయనికంగా చేయడం వలన అసలు మనకు ఎలాంటి ఉపయోగం లేదు, మళ్ళీ భూమికి కూడా ఎలాంటి ఉపయోగం లేదు. అసలు అదే మనము రసాయన రహితంగా మనం మట్టి ద్రావణంతో తయారు చేసి మనం పంటలకు ప్రతి పంటకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఒక్క పంటకని కాకుండా కూరగాయలకు అన్ని కూరగాయలకు వాడుకోవచ్చు. అన్నిటికీ కూరగాయలకు మనము రసాయనికంగా రసాయనాలు లేకుండా పండించడం వలన అసలు ఆ ప కూరగాయలకు మంచి పోషకాలు ఉంటాయి. ఆ పోషకాలు ఉన్న కూరగాయలను మనం తినడం వలన మనం కూడా ఎలాంటి జబ్బులు లేకుండా ఉంటాం.
ఇప్పటివరకు పంటకు పురుగు ఆశించలేదు, కలుపు సమస్య ఊసేలేదు. సహజ సిద్ధమైన సాగు పద్ధతులు అనుసరించటం వల్ల భూసారం పెరిగిందంటున్నాడు జగదీష్.
చెరుకు పంట సాగు చేయటం ఒక ఎత్తైతే పంటకు జడలు కట్టడం మరో ఎత్తు. ప్రకృతి విధానంలో పంట సాగు చేస్తూ ఉండటంతో చెరుకు ఎత్తు పదమూడు ఫీట్లకు చేరుకుంది. ఎత్తుగా ఉండే ఈ పంట గాలికి పడిపోయే అవకాశం ఉంటుంది. ఇందుకోసం ప్రత్యేకంగా జడలను ఏర్పాటు చేస్తున్నాడు ఈ రైతు. చెరుకు సాగులో అన్నిటికంటే ఎక్కువగా జడల్ని కట్టడానికి ఖర్చవుతుందని జగదీష్ అంటున్నాడు. స్థానికంగా చెరుకు కట్టే కూలీలు లేకపోవడమే ప్రధాన సమస్య అంటున్నాడు.
చెరుకు పంట సాగు చేయటం ఒకెత్తైతే పంటకు జడలు కట్టడం మరో ఎత్తు. ప్రకృతి విధానంలో పంట సాగు చేస్తుండటంతో చెరుకు ఎత్తు పదమూడు ఫీట్లకు చేరుకుంది. ఎత్తుగా ఉండే ఈ పంట గాలికి పడిపోయే అవకాశం ఉంటుంది. ఇందుకోసం ప్రత్యేకంగా జడలను ఏర్పాటు చేస్తున్నాడు ఈ రైతు. చెరుకు సాగులో అన్నింటికంటే ఎక్కువగా జడలను కట్టడానికి ఖర్చవుతుందని జగదీష్ అంటున్నాడు. స్థానికంగా చెరుకు కట్టే కూలీలు లేకపోవటమే ప్రధాన సమస్య అంటున్నాడు. రసాయనాలతో చెరుకు సాగు వల్ల ఎలాంటి ప్రయోజనం లేదంటున్నాడు ఈ రైతు. అసలు పంటకు ఎరువులు వేయాల్సిన అవసరమే లేదంటున్నాడు. మట్టిలో పంటకు కావలసినన్ని పోషకాలుంటాయి. వాటినే చెరుకు పంటకు అందించటం వల్ల మంచి దిగుబడి వస్తుందంటున్నాడు. పంట సాగుకు ఎలాంటి ఖర్చు లేకున్నా కేవలం జడలు కట్టడానికి, కోతలకే పెద్ద మొత్తంలో చెల్లించాల్సి వస్తుందంటున్నాడు.
మనం ఫస్ట్ వచ్చేసి మనం మూడో నెలలో చెరుకు ఈ మనము మట్టి స్ప్రే చేయడం వలన విపరీతమైన హైట్ వచ్చింది సార్. ఇది హైట్ రావడం వలన ఏమవుతుంది అని అంటే చెరుకు పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ పడిపోకుండా మనం జుడి అంటే ప్రతి నాలుగు చెరుకులకు ఐదు చెరుకులకు అట్లా ఒకతొకత కలిపి కట్టడం వలన పడిపోదు ఇది. ఓ ఫస్ట్ టైం వచ్చేసి మేము పడిపోకుండా ఎక్కడికెక్కడనే ఐదు చెరుకులు, మామూలుగా ఎక్కువ అంటే ఒక ఎనిమిది పది చెరుకుల వరకు ఒకత కలిపి జుడిగా కట్టడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఒక నెల రోజుల్లోనే మళ్ళీ కట్టడానికి వస్తుంది. ఇప్పుడు మూడు నెలల తర్వాత చెరుకుది విపరీతమైన గ్రోత్ ఉంటుంది రసాయన రహితంగా చేయడం వలన. దీనికి ఏమైందంటే మళ్ళీ మూడో నెలలు ఏం చేసామంటే ఇక్కడ మళ్ళీ గాలి రావడం వలన ఎక్కడన్నా పడిపోయే ఆస్కారం ఉంటుంది. అందువలన ఏం చేసామంటే ఇక్కడ ఐదు మొక్కకు మొక్క మధ్యాహ్న ఐదు ఫీట్లు ఉంటుంది కదా, అక్కడిది రెండు కలిపి కట్టడం వలన అసలు చెరుకు పడిపోదు. మళ్ళీ వచ్చేసి మళ్ళీ మూడో కట్ట ఏం చేసామంటే మాకు అసలు అప్పటికే మనుషులకు అందకుండా అయింది. దానికి ఏం చేసామంటే కాస్త దానికి కట్టడానికి వచ్చేసి నిచ్చెనలు చేపించి అసలు కట్టించడం అయింది. మాకు వచ్చేసి చెరుకులో ఎక్కువ ఖర్చు అవుతుంది ఏంది అని అంటే జుడి కట్టడానికి వచ్చేసి చాలా ఖర్చు అవుతుంది సార్. అసలు మాకు దగ్గరలో ఇక్కడ మా ఊర్లో కానీ అట్లా జుడి కట్టే వాళ్ళు లేరు. మేము ఇక్కడికి దూరంగా ఒక యాభై కిలోమీటర్ల నుంచి వాళ్ళని తెప్పించి కట్టివ్వడం జరిగింది. ఇది వాళ్ళు ఏంటంటే మాకు చెరుకు కట్టడానికి జుడి కట్టడానికి వచ్చేసి మాకు లక్ష ఇరవై వేలు అయింది సార్. అసలు మళ్ళీ ఇక ఇప్పుడు హార్వెస్టింగ్ చేయడానికి కూడా మాకు బాగా ఇబ్బంది ఉంది మనుషులతోటి. మనుషులకు మేము చెరుకు పంట పెట్టినాము అని అంటే దానికి ఫస్టే వాళ్ళకు మనుషులకు నరకడానికి అడ్వాన్స్ ఇవ్వాలి. ఒక ఎకరకు వచ్చేసి ఆరు వేలు లెక్క మనం ఫస్ట్ అడ్వాన్స్ ఇస్తే వాళ్ళు మనకు పంట తయారైనప్పుడు వాళ్ళు రమ్మంటే అప్పుడు వచ్చి నరుకుతారు.
ఈ ఏడాది మార్చి ఇరవైన చెరుకు పంట సాగు మొదలుపెట్టాడు. ప్రస్తుతం పంటకు ఎనిమిది నెలల వయస్సు. పంటకు మట్టి పిచికారీ చేస్తుండటం వల్ల చెరుకు ఎత్తు పదమూడు ఫీట్లకు పెరిగింది. జడలు కట్టి చెరుకు పడిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. స్థానికంగా కూలీలు లేకపోవటంతో పక్క ఊర్ల నుంచి జడలను కట్టేందుకు కూలీలను పిలిపించుకుంటున్నాడు. చెరుకు కట్టడానికి రైతుకు లక్ష ఇరవై వేల వరకు ఖర్చవుతోంది. చెరుకు కోత కోయడానికి ఇబ్బందిగా ఉందంటున్నాడు ఈ రైతు. చెరుకు నరకడానికి మనుషులు దొరకటం లేదని, సబ్సిడీ మీద ప్రభుత్వం మిషన్లు అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాడు.
చెరుకు తోటకు ప్రభుత్వం తరపున మాత్రం ఎలాంటి సబ్సిడీ కానీ అట్లాంటిది మాకు అసలు ఎలాంటిది లేదు సార్ అసలు. కాకపోతే మాకేంటంటే హార్వెస్టింగ్ వచ్చేసి మాకు బాగా ఇబ్బంది ఉంది, మనుషులు దొరకడం లేదు చెరుకు నరకడానికి. దాని గురించి గవర్నమెంటు రైతులకు ఇప్పుడు ఒక గ్రూప్గా కానీ అట్లా చేర్చి మాకు అసలు హార్వెస్టింగ్ కొరకు మిషన్స్ అట్లా ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఎక్కడనో ఉండి తీసుకునే వాళ్ళకంటే ఇప్పుడు మనకు ప్రతి మండలకు ఒకటి రెండు అసలు ఇట్లా అన్నట్టు కేటాయించి అట్లా అదే మండలి వాళ్ళు తీసుకునేటట్టు ఉంటే ఆ మండలి వాళ్ళకు ఉపయోగపడుతుంది. రేటు కొద్దిగా చెరుకుకి ఏంటంటే ఇప్పుడు లాగోడి అంటే ఇప్పుడు మాకు కట్టడానికి మళ్ళీ చెరుకు తొక్కడానికి మళ్ళీ నరకడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. దానికి కొద్దిగా మనకు ఆర్గానిక్ చేయడం వల్ల ఇంకా బాగానే ఉంటుంది కాబట్టి మనకు కొద్దిగా రేట్ ఎక్కువ ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
రసాయనాలు వాడకపోవడం, తక్కువ ఖర్చు, తక్కువ నీటి వినియోగం, భూసారాన్ని స్థిరంగా పెంపొందించుకోవడం సివిఆర్ పద్ధతి ప్రత్యేకత. ఇదే విధానంలో సత్ఫలితాలను సాధిస్తున్నాడు ఈ రైతు. మిగతా రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.